నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. ಎಲ್ಲರಿಗೂ నమస్కార. అందరికీ ముందుగా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు, గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు వచ్చేపాటికి 26వ తారీఖు 1వ నెల జనవరి 2026. ఈరోజు వచ్చేపాటికి సోమవారం. సోమవారం వచ్చేసి ఎక్కడ మార్కెట్స్ నడచలేదండి. ఏసీ దగ్గర కూడా వ్యాపారాలు లేవు. ఎందుకంటే మార్కెట్ రైజ్లో ఉంది కాబట్టి ఈరోజు జరిగింది రేపు ఉండదు, రేపు జరిగింది మర్నాడు ఉండదు. పెరగొచ్చు, తగ్గొచ్చు, హెచ్చు తగ్గులు అనేటివి. అందులో వచ్చేసి కొంచెం చాలామంది అన్నలు కాల్ చేశారు, ఈ రేట్స్ ఎప్పటి వరకు స్థిరంగా ఉంటాయని చాలామంది అడుగుతున్నారు. ముందుగా రైతులు గమనించాల్సింది, మీరు ఆత్రం పడితేనో లేకుంటేనో ఇంకా ధరలు వస్తాయనో ఏసీల్లో పెట్టుకుంటేనో కాదండి పరిస్థితి. ఆలోచన చేయండి. ఇప్పుడున్న సిచ్యువేషన్స్లోన 1,00,000 హెక్టార్లు అయితే సాగైంది. గత ఏడాది మనకు 3.5 లక్షల హెక్టార్లు, అంతకుముందు ఏడాది 6.5 లక్షల హెక్టార్లు అయితే సాగైనట్లుగా మనం చూసుకున్నాము. ఈసారి సాగు తక్కువగా ఉంది. మీరు ఆత్రం పడి పీక్కొని వచ్చి అవి నీళ్ళు వేసుకొని రావడము, లేకుంటే ఇంకో విధంగానో పండుగాయలు తీసుకురావడము, ఇట్లా రావడం వల్ల చాలామందికి దిగుబడిలోన లోపాలు కనిపిస్తున్నాయి. అయిన తర్వాత చాలా ఏరియాలలో ఈ బ్లాక్ త్రిప్స్ అనేవి ఎక్కువగా అటాకింగ్ చేయడం వల్ల పంట హీల్డింగ్స్ రావటం లేదు. మనం కూడా చూసుకోవచ్చు, ఈ బ్యాడీ మార్కెట్, హుబ్లీ మార్కెట్ లావు రకాలకు ప్రసిద్ధి చెందింది. అయిన తర్వాత గుంటూరు పెద్ద మార్కెట్. ఇక్కడ సీడ్ రకాలు అయితే అమ్మడం జరుగుతుంది, కొనడం జరుగుతుంది. ఇక్కడ రైతులు చాలామంది మొన్న మొన్న రేట్ చూసి చాలామంది క్వాలిటీల విషయంలో హెచ్చుతగ్గులు అనేవి ఏర్పడ్డాయి. అయిన తర్వాత ఇప్పుడు ధరలు తగ్గాయని చెప్పడం జరిగింది. డైలీ నేను కూడా వీడియో చూస్తున్నాను. అయిన తర్వాత ఫోన్ కాంటాక్ట్స్లో ఉండడం జరిగింది. అందరూ మాట్లాడుతున్నారు, వ్యాపారస్తులు మాట్లాడుతున్నారు, రైతులు మాట్లాడుతున్నారు, దళారీలు మాట్లాడుతున్నారు, అంగడి వాళ్ళు వారు మాట్లాడుతున్నారు. ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం అందరూ ఏరియా వైజు తిరుగుతున్నారు, తిరిగి ఇన్ఫర్మేషన్ కనుక్కుంటున్నారు. కనుక్కున్న తర్వాత ఇప్పుడు స్టాకు ఏ ఏరియాలో ఎప్పుడు ముందు వస్తుంది, ఎప్పుడు వెనక్కి వస్తుంది, మనం ముందునే కొని పెట్టుకుందామని చాలామంది ఆత్రత పడుతున్నారు. దాంట్లో సందేహమే లేదు. ఇప్పుడు వచ్చేసి మనకు ఈ ధరలు అనేవి మనకు మార్చి ఏప్రిల్లో కటింగ్స్ అయ్యేవి ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే చాలామంది వెనకమాల చేన్లు తిరుక్కొని నల్లిబడి మళ్ళీ కాపించుకొని చాలామంది రావడం జరిగింది. ఇప్పుడు లావు రకాలు ముందుగా మాట్లాడుతున్నాం. డబ్బీ, కడ్డీ, అలాగే డబల్ డి 2043, సర్పన్ 102లు ఇవి బ్యాడీ రకాల కింద మనం చూసుకోవచ్చు.
సింజెంటా బ్యాడిగి అయితేనేం, సర్పన్ అయితేనేం, అలాగే డబ్బీ కడ్డీ లూజ్ బ్యాడిగి అయితేనేం, సీడ్స్ అయితేనేం, మృత్యుంజయ సీడ్స్ ఏవన్నా కానీ లావు రకాలకి మంచి స్థిరంగా ఉంది మార్కెట్. ఇప్పుడు మనం అమ్ముకోవాలా వద్దా అనే దాని గురించి చర్చ తీసుకొద్దాం. ఇప్పుడు అమ్ముకోవాలనుకుంటే గిన ఇప్పుడు మార్కెట్లోకి వస్తుంది, స్టాక్ తక్కువగానే వస్తుందండి. 50,000, 60,000, మహా అంటే 80,000 వస్తుంది సరుకులు. పోయినసారి చూసుకున్నట్లయితే ఇదే నెలలో ఇదే డేట్కే చూసుకోండి, సోమవారం మంగళవారం చూసుకున్నట్లయితే మనకి 1 లక్ష, 2 లక్షలు స్టాకులు అయితే రావడం జరిగింది. అంతకుముందు ఏమైందంటే ఏసీల్లో ఖాళీ తక్కువగా ఉండే, ఎందుకంటే అంతకుముందు ఏడాది పండింది, పోయినసారి పండింది. అప్పుడు ఏమైందంటే పంట ఎక్కువగా ఉండడం, స్టాక్స్ ఎక్కువగా ఉండడం వల్ల, ఏసీలో స్టాక్స్ ఉండడం వల్ల ధర తగ్గుదల ఉండే. ఇప్పుడు రైతుకు సరైన రేట్స్ అయితే వచ్చినాయి. వచ్చిన తర్వాత కూడా అమ్ముకోలేకపోతున్నారు చాలామంది. అంటే మంచి ధర వేసిన వాళ్ళు అమ్ముకోవచ్చండి. చాలా మనకు అంటే ఒక 20 క్వింటాళ్ళు మనకు తేజ రకాలు కానీ, 341 కానీ, 355 కానీ, 10081 కానీ, త్రిమూర్తి 411 కానీ, 273లు కానీ, ఏమన్నా ఇలా చెప్పుకుంటూ పోతే ఆర్మూర్లు, గుంటూర్లు, డీడీలు, షార్కులు ఇట్లా ప్రతి ఒక్క రకానికి మంచి ధర వచ్చింది. ధర వచ్చినప్పుడు ఏం చేస్తున్నాడు రైతు? కటింగ్స్ పెట్టుకొని తొందరగా అమ్ముకుందామన్న ఆతృతలోన పండుగలు తీసుకొస్తున్నారు. అయిన తర్వాత క్వాలిటీలు తక్కువ తీసుకొచ్చుకున్నారు. మంచి క్వాలిటీలు ఉంటే గిన మీకు మంచి ధర లభిస్తుంది. అక్కడ వ్యాపారస్తులు ఒక లేక ధరలు తక్కువ వేస్తే గిన మీరు ఏసీకి పెట్టుకునే అవకాశం పెట్టుకోవాలా. అంటే ధర తక్కువ వేస్తే గిన మనం అడగొచ్చు, ఇవి ఏసీకి పెట్టుకుంటాము, మంచి క్వాలిటీ ఉన్నాయి, డ్రై ఉన్నాయి అనుకుంటే మనం ఏసీలో పెట్టుకునే అవకాశం చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు 25,000 నడిచేది ఒకటేసారి 14, 15,000 వేస్తే పెట్టుకోవాల్సిన పరిస్థితి ఉంటుందన్నమాట. ఎందుకంటే ధర తగ్గింది కాబట్టి మనకు పెట్టిన పెట్టుబడికి గిట్టుబాటు ధర లేదని మనం ఏసీలో పెట్టుకుంటే అది ధర్మం. ఇప్పుడు 25,000 ఉన్నోళ్ళు పెట్టుకొని 15,000 ఉన్నోళ్ళు పెట్టుకుంటే అప్పుడు మనకు రైతుకి ఏం గిట్టుబాటు అవుతుంది అనమాట. అప్పుడు ఆలోచన చేయాలి. ఇప్పుడు డబ్బీ కడ్డీ అలాగే 2043 కూడా ఇప్పుడు మంచి రైజ్లో ఉంది. గుంటూరు, వరంగల్, ఖమ్మంలో తక్కువ ఉంటుందేమో కానీ 2043కి బ్యాడీ రకాలకి ప్రసిద్ధి. బ్యాడిగి, హుబ్లీ ఈ ఏరియాలు, బళ్ళారి ఏసీల్లో కానీ మంచి రేట్స్ నడుస్తున్నాయి. నడుస్తున్నప్పుడు చాలామంది రైతులు ఇంకా ఏం చేస్తున్నారంటే 40,000, 50,000 కడిగినా కూడా ఇవ్వకుండా చాలామంది ఇవ్వకుండా చాలా నష్టపోతున్నారు అనమాట. మేబీ చెప్పాలంటే టు బి ఫ్రాంక్, రేట్లు వచ్చినప్పుడు చాలామంది అమ్ముకోలేకపోతున్నారు. ఇంకా 50 వస్తే 60, 60 వస్తే 70 ఇట్లా పోతున్నారు. అప్పుడు ఏమవుతుందంటే ఉన్నట్లుండి మనం ఏసీలలో స్టాక్స్ పెట్టేపోతే గిన వ్యాపారస్తులు మనకు ధరలు తగ్గిస్తారండి. బాగా ఆలోచన చేసుకోండి. మంచి ధర వచ్చినప్పుడు వాళ్ళు అడిగినప్పుడు మీరు ఇవ్వకపోతే వాళ్ళ కంటిన్యూటీ ఉంటుంది.
లేదంటం లేదు. ఎందుకంటే వాళ్ళు ఒక 10 రూపాయలు గిట్టాలని ఆలోచన చేస్తారు, రైతు ఒక 10 రూపాయలు గిట్టాలని ఆలోచన చేస్తారు. అట్లాదప్పుడు మనం ఏం చేయాలి? మంచి ధర వచ్చినప్పుడు అమ్ముకోవాలా. ఎందుకంటే రైతులు ఏం చేసినారంటే మనకు 2022లో కూడా చాలామంది రైతన్నులు 60,000 70,000 నడిచినప్పుడు, అలాగే 204 అంటే మేబీ డబ్బీ కడ్డీలు 60 70 నడిచినాయి. అయిన తర్వాత 2043లో 50 55 60కి దగ్గరగా కూడా వచ్చినాయి. అప్పుడు చాలామంది అమ్ముకోలేక అది ఏం చేసినారు, మనకు వచ్చేసి మార్చిలో స్టాక్స్ పెడితే గిన వాళ్ళు ఏం చేసినారు, 3 నెలలు అంటే ఏసీలో పెట్టిన తర్వాత నెలకి 20 రోజులకి అమ్మే పరిస్థితి ఉండదండి రైతులు. ఒకసారి పెట్టిన తర్వాత ఒక 3 నెలలన్నా లేకుంటే 6 నెలలన్నా మనం ఏసీ బాట కట్టాల్సి వస్తుందని చాలామంది అమ్మరు. అప్పుడు ఏమవుతుంది, అంత లోపల డౌన్ అయిపోయింది అనమాట, 10-20 వేలు డౌన్కి వచ్చింది. అప్పుడు రైతన్నులు ఏం చేసినారు, మళ్ళీ ఇంకొస్తుందిలే అని మళ్ళీ ఆ సంవత్సరం అంతా గడిచిపోయేంత వరకు ఉన్నారు. అప్పుడు ఏం చేసినారు, మేలోన జూన్లోన ఏప్రిల్లోన చాలామంది విత్తనాలు తీసుకొని సాగు చేసిన రైతులు ఉన్నారు. వాళ్ళు ఏం చేసినారు, డిసెంబర్ లోపట్న మనం చూసుకోవచ్చు, ఆ ఏడాది వచ్చేసి నాకు తెలిసి ఈ గుజరాత్ మధ్యప్రదేశ్ సరుకులు ఎక్కువగా రావడం జరిగింది. అంటే రైతులంటే ఒక్కరూ లేరనుకోద్దండి, ఎందుకంటే చాలామంది సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఏది ధర ఉంటే అదే పంట సాగు చేయడం సహజం. ఉల్లి రేటు ఉంటే ఉల్లి వేయడం, పత్తి రేటు ఉంటే పత్తి వేయడం, పల్లి రేటు ఉంటే పల్లి వేయడం, మిర్చి రేటు ఉంటే మిర్చి వేయడం సరిపాటి అనమాట, పరిపాటి. చాలామంది ఇట్లనే మోసపోయారనమాట. అందుకే బాగా గమనించండి రైతన్నలారా, మంచి ధరలు వచ్చినప్పుడు అమ్ముకునేకి ప్రత్యామ్నాయం చేసుకోండి. అంతేగాని మనం గత మూడేళ్ళ నుంచి చేసింది ఏమి, ఇప్పుడు రేట్లు వచ్చిన తర్వాత కూడా మనం అమ్ముకోలేకపోతే ఇంకెందుకు. నేను వీడియోలు చేసేది కూడా అమ్ముకోండనే, ఎప్పుడు కూడా పెట్టుకోండి అని చెప్పను. ఎందుకంటే ఇప్పుడు రైతులు చాలామందికి తెలుసు, ఒకరు పోయి పెట్టమని చెప్తే గిన 10 మంది తీసుకొచ్చి పెడతారు. అప్పుడు ఏమవుతుంది, స్టాక్ అనేది మార్కెట్కి రాదు, ఏసీలలో బ్లాక్ అయిపోతుంది. అప్పుడు ఏమవుతుంది, వ్యాపారస్తులు సిండికేట్ అవుతారు. అంటే ఏసీలలో స్టాక్ ఉంది, మనం ధర తగ్గించుకుంటే అవి బయటికి బీకుతారని అప్పుడు ఉన్నట్లుండి ధరలు తగ్గిస్తారు. అప్పుడు ఏం చేస్తారు, బయటికి బీకి అమ్మేకి చాలామంది పడతారు. అప్పుడు ఉన్న స్టాక్స్ కొంటారు, వాళ్ళు స్టాక్స్ పెట్టుకొని వాళ్ళ దానికి రేటు పెంచుకున్నారు, మన దానికి పెంచరు. అందుకే బాగా బాగా గమనించండి, ఇప్పుడున్న స్థితిలోన మనం ఏం చేసుకోవాలి, మంచి ధర వచ్చినప్పుడు అమ్ముకోండి. అది 2000 వస్తుందో పోతుందో, మనకు గిట్టుబాటు అయింది అనుకున్నప్పుడు అమ్ముకోవాలా, మనకు దిగుబడి చూసుకోవాలి. 20 క్వింటాలు అట్లా అయిందనుకోండి, అమ్ముకునేకి మంచి ధర వచ్చిందనుకోండి, సీడ్స్ రకాలు అయితేనేమి 5531, 273లు, 341లు, 355లు, 1008 ప్రతి ఒక్కదానికి మంచి రేట్ అనేది వస్తుంది. ఈ ఏడు పంట తక్కువ ఉంది కాబట్టి రేపు నెలంతా కూడా స్టడీగా నడుస్తుంది అంటున్నారు. అంతలోపట్న మీరు కటింగ్స్ మంచిగా డ్రై చేసుకొని మీరు నీళ్లు కట్టి మా గ్రేడింగ్ చేసుకొని నీట్గా తీసుకొని వస్తే మీ క్వాలిటీకి మంచి ధర పలకొచ్చు. అలా కాకుండా చాలామంది రైతన్నలు ఏం చేస్తున్నారంటే పండుగ పీకి రావడము, లేకుంటే వచ్చిన ధరను పోగొట్టుకొని ఏసీలలో పెట్టుకోవడము, ఇలా చాలా ధరలు వచ్చినప్పుడే చాలామంది జాగ్రత్తగా మనం డబ్బు వచ్చినప్పుడు జాగ్రత్తగా మనం సద్వినియోగం చేసుకోవాలి, దుర్వినియోగం చేసుకోరాదని నేనైతే అనుకుంటున్నా. ఎందుకంటే చాలామంది రైతన్నలు ఇలా చాలామంది నష్టపోయారు. నేనేమైనా తప్పు మాట్లాడినా కూడా క్షమించండి, ఎందుకంటే బాధ వేస్తుంది. ఎందుకంటే 50-60 వేలు అడిగినా కూడా చాలామంది ఇవ్వటం లేదు. ఎందుకు మళ్ళీ లక్ష అవుతుందా, 80,000 అవుతుందా, ఇట్లా ప్రశ్నలు చాలా మైండ్లో మెదలొచ్చు. మనం ఆలోచన చేసుకోండి. పంట తక్కువగానే ఉండొచ్చు వేసింది, ఈల్డింగ్ వచ్చేది మనకు ఫిబ్రవరి ఆఖరి నుంచి మార్చి ఆఖరి వరకు, ఏప్రిల్ ఆఖరి వరకు స్టాక్లు అనేటివి ఉంటాయండి. ఆ స్టాక్స్ వచ్చే లోపల మళ్ళీ మనకు మార్చి బడ్జెట్ ఉంటుంది, ఉగాది పండుగ ఉంటుంది. పండుగలు వచ్చినప్పుడు ఏం చేస్తారు, చాలామంది తీసుకెళ్ళరు. తీసుకోకపోయినప్పుడు ఏమవుతుంది, ఒక 2-3 రోజులు తీసుకోకపోతే స్టాక్స్ పెరిగిపోవడం, ఇలాంటి సిచ్యువేషన్స్ చాలా ఉంటాయన్నమాట. రైతులు అంటే ఒక్కరే లేరు కాబట్టి అందరిది ఆలోచన చేసుకొని కాస్త నిర్ణయాలు అనేటివి సరైన నిర్ణయం ఏదనేది గుర్తించి తీసుకోండి. సరైన రేట్ వచ్చినప్పుడు అమ్ముకునే అవకాశం చేసుకోండి అనేది ఈ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. మీరు అక్కడ పోయింది ఇక్కడ పోయింది అని చాలామంది డైలమాలో మీరు అలా అమ్ముకోకపోతే మీరే నష్టపోతారు. మంచి ధర వచ్చినప్పుడు అమ్ముకునే అవకాశం చేసుకోండి, అనవసర ఖర్చులకు పోకండి. ఎందుకంటే ఏసీలలో కూడా ఇప్పుడు ఎక్కడ లేవని చెప్పి స్టాక్స్ లేవని మిమ్మల్ని కూడా గురి చేయొచ్చు. ఏసీలోకి పెట్టుకోండి ఇంకా రేట్ వస్తుందని ఏసీ వాళ్ళు చెప్పడము, లేకుంటే ఇంకోటి ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి మీకు మిస్గైడెన్స్ ఇవ్వచ్చు అనమాట. అలా కూడా చేసుకోవద్దండి రైతన్నలారా. మంచి ధర వచ్చింది, కళ్ళల్లో అమ్ముకునే రేట్సే ఇవి. నాకు తెలిసిన నాకంటే ఇంకా వయసులో ఆరితేరిన వారు, ఈ అనుభవం ఉన్న రైతులు, అనుభవం ఉన్న వ్యాపారస్తులు, అనుభవం ఉన్న దళారులు కూడా ఉండొచ్చు. ధర మంచి రైతుకు వచ్చిన ధర చెడుపుకోవద్దండి అని నేనైతే సూచించడం జరుగుతుందన్నమాట. మన వీడియో నచ్చింటేనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇది కూడా ఎందుకు తీస్తున్నాను, గత 2 రోజుల నుంచి తీయలేదు. రేపు మనకు మార్కెట్ అనేది యథావిధిగా నడుస్తుంది. మీరు ఎవరైనా పోవాలనుకున్నా కూడా మనకు గురువారం మార్కెట్ కూడా ఉంటుంది. రేపు నీళ్ళు వేసుకొని మర్నాడు తొక్కించుకొని మీరు వెళ్ళిపోవచ్చు. ఇదండి వీడియో. గిన మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.